అన్నవరం సత్యనారాయణ స్వామి టికెట్ ఇటే ఇటే బావా, మనం వ్రతం చేయించుకోవాలని టికెట్ తీసుకోవాలి ముందు. ఇటే అన్నా ఇక్కడ బా
బా
టికెట్ కాస్ట్ రెండు బా. మళ్ళీ బా పూజ సామాగ్రి తీసుకోవాలి బా. ఒక టికెట్ ధర వచ్చేసి పూజకే ఓన్లీ మూడు వందల రూపాయలు. ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది పూజ. అలా ఈ రెండు టికెట్లు పట్టుకో,
ఇక అమ్మాయి
అది పట్టుకో. ఆ బుజ్జి కాలేజీ ఒక టీచరా బాబాయ్.
చూడు, ఇక పిల్లగాళ్ళకి తగులుతాయి. మనం అన్ని పారేస్తారు.
కొబ్బరికాయని
ఇలా ఇలా వచ్చింది
కొబ్బరికాయ
కొబ్బరికాయ కిట్టు, కొబ్బరికాయలు పూజ సామాను మీరు పట్టుకెళ్ళాలండి.
కొబ్బరి కొబ్బరికాయ కిట్టు వేరే ఉంటుందా?
మీరు తెచ్చుకోకపోతే బయట కొనుక్కోవాలి.
కొబ్బరికాయ పూలదండ.
కొబ్బరికాయ కిట్టు అదే సెట్ అమ్ముతారు.
ఓకే ఓకే బా. కొబ్బరికాయ కిట్టు తీసుకోవాలి మనం. కొబ్బరికాయ కిట్టు తీసుకోవాలి. మండపానికి పూజకు సంబంధించి వాడిస్తారు. కొబ్బరికాయ కొబ్బరికాయ దండ ఇవి తీసుకోవాలి. వాళ్ళు ఇస్తారట బా.
ఆ దండలో అవసరం లేదు మనకి. పూలదండ అవసరం లేదు.
నాయమంటారు నువ్వు బాబా.
దేనికండి? వ్రతానికా గుడికా?
రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది సార్. ఆ వ్రతానికి ఆ తొమ్మిది రెండు పౌరు
కాదు, ఆరు అరటికాయలు. వీళ్ళు చూసినావా? సామాన్ సామాన్ ఈ పూజ సామాగ్రికి ఫుల్ లేకుండా ఉండము. కిట్ వచ్చేసి రెండు వందల యాభై. కొబ్బరికాయ కిట్టు వరకే రెండు వందల యాభై, అక్కడ మూడు వందలు.
మూడు వందలు అంటే పొద్దుగారు పూజ చేస్తారు కదా, దానికి డబ్బులు కడతాం కదా పొద్దుగారికి. అది అదే బయట చేయాలంటే ఐదు వేలు అవుతుంది అంతే బయట దండ కొనుక్కోండి దేవుడు.
కొబ్బరికాయ కిట్టు వరకే రాగురా
పూలదండ ఒకటి తీసుకోవాలి. ఇక
అప్ప
పూజకి వాళ్ళు ఏదంటే ఇక అట్లాంటి తీసుకుంటా తీసుకున్నాను. పోయినసారి మేము తీసుకోవాలి ఇవన్నీ.
పూలదండ ఎంత?
కలా దండ పోలదండ కావాలనా? అదా కదా
వద్దు, అవసరం లేదా?
పా పా
ఫోన్ తెచ్చుకున్నా తీసుకోవడానికా?
పా. సత్యనారాయణ స్వామి టెంపుల్.
అగో ఇయ్యే టికెట్లు.
మా ఆమె మొన్న కూడా ఫోన్ చెవిలో పెట్టుకొని ఫోన్ కొంత వాడుతుంది.
నీకు లేకపోతే కవర్.
మా ఖర్చు ఎక్కువైపోయిందండి ఇక్కడ.
అందుకే నేను ద్రాక్ష పొలం అంతా అంతా ఈ ఏంటంటే.